హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా రోజులైంది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేయక. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీకు ఏమైనా తెలిసి ఉంటే కూడా కామెంట్ చేయండి, తప్పకుండా నేను మన ఛానల్లో పోస్ట్ అయితే చేస్తాను. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదబ్బా, లైక్ చేయొచ్చు కదా. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అయితే, చాలామంది ఇట్లా డైలీ వేరు గాజులు అనేవి వేసుకుంటూ ఉంటాం కదా, అవి నెక్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నప్పుడు అలా అప్పుడు అప్పటికప్పుడు మార్చుకోవాలంటే అస్సలు రావు. అలాంటప్పుడు ఇలాంటి ఒక పాలిథిన్ కవర్ అయితే తీసుకొని చక్కగా మన హ్యాండ్కి అయితే వేసేసుకొని, కొంచెం వ్యాజ్లిన్ ఉంటుంది కదా, ఆ వ్యాజ్లిన్ని కొంచెం అట్లా చేతికి రాసేసుకొని నెక్స్ట్ ఆ కవర్ని అయితే లాగేసామంటే మనకైతే చక్కగా ఎంత టైట్గా ఉన్నా సరే గాజులు అనేవి మనకి నీట్గా వచ్చేస్తాయి. చూసారు కదా, అప్పుడు ఆ కవర్ మీదకి ఆ గాజు అనేది ఎక్కించుకోవాలి. ఇట్లా లాగాము అంటే నీట్గా అయితే వచ్చేస్తుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ చేయొచ్చు కదబ్బా, ఎన్ని వీడియోస్ పెడుతున్నాను అంటే బాగుందా బాగాలేదా అని. బాగాలేదు అంటే ఏదైనా మార్చుకోవాలంటే మార్చుకుంటాను కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి చెమ్కీస్ ఉండే గాజులు అనేవి వేసుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితే చిరాగ్గా అనిపిస్తుంది కదా వాళ్ళకి ఆ చెమ్కీలు తగులుకొని అట్లా. అలా లేకుండా ఉండాలి అంటే మన ఇంట్లో ఉండే ఇట్లాంటి ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, అదైతే వేసేసుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టామంటే ఆరిపోతుంది. ఇంకా చెమ్కీలు కూడా మనకి అంటుకోవు, వేసేసుకోవచ్చు. లేదు అంత టైం లేదు అనుకుంటే ఇట్లా వాటర్ తీసుకొని వాటర్లో అయినా ముంచి ఒక వేసుకున్నామంటే చెమ్కీలు అనేవి అస్సలు అంటుకోవు. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు ప్రతి ఒక్కరి లైఫ్లోన ఒక భాగం అయిపోయిందండి హనీ అనేది. ఆ హనీ ఒరిజినలా కాదా అని తెలుసుకోవడానికి మనం ఒక హనీని ఒక స్పూన్ తీసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని వాటర్ కానీ పోసి మనం ప్లేట్ని బాగా అటు ఇటు అటు ఇటు కదిపామంటే చూసారు కదా, మనకి హనీ అది ఉంటుంది కదా, తేనె పట్టు, తేనె పట్టు ఎలా ఉంటుందో ఆ షేప్కి అయితే వస్తుంది తేనె అనేది. అప్పుడు అది నిజంగా ఒరిజినల్ హనీ అని చెప్పి మనం తెలుసుకోవచ్చు. చూసారు కదా ఎలా ఉందో చూడ్డానికి, చాలా సేమ్ ఆ తేనె పట్టులాగే ఉంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు ఇది వింటర్ సీజన్ కదా, అసలు దోమలు అయితే చంపేస్తున్నాయి. ఆ దోమలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేసుకున్నారంటే మనకి బా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఏం లేదు, ఒక కాఫీ పౌడర్ అయితే తీసుకొని ఇన్స్టెంట్ కాఫీ పౌడరు కొంచెం కర్పూరం అయితే వేసి, ఏ నూనె పర్లేదు వేసుకొని బాగా కలిపేసేసుకొని ఒక ఒత్తి తీసి మనం వెలిగించి ఇక బాల్కనీలో కానీ లేదంటే కిచెన్ దగ్గర అట్లా పెట్టుకున్నామంటే నుసి పురుగులు ఉంటాయి కదా, సన్నగా ఈ ఫ్రూట్స్ మీద ఎక్కువ వాలుతూ ఉంటాయి, అవి కూడా అస్సలు రావు. ఇంకొకటి వచ్చేసి ఈ దోమలు అనేవి కూడా అస్సలు రానే రావండి. తప్పకుండా ట్రై చేయండి, చూడండి ట్రై చేసి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మార్కెట్లో ఇట్లా పచ్చిమిరపకాయలు ఇలా తెచ్చుకుంటూ ఉంటాం కదా, వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు నిలువ పెట్టుకోవాలంటే పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే ఈ విధంగా స్టోర్ చేసుకున్నారంటే మనకి చక్కగా నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి పచ్చిమిరపకాయలు అయితే. వాటిల్ని తొడాలన్నీ నీట్గా ఒలిసేసుకొని ఒక న్యూస్ ఒక ప్లాస్టిక్ డబ్బా లేదంటే స్టీల్ డబ్బా అయినా పర్లేదు, ఒక న్యూస్ పేపర్ తీసుకొని కింద పైన వచ్చేలాగా చూసుకొని అందులో పచ్చిమిరపకాయలు వేసి పెట్టామంటే మనకి చక్కగా ఉపయోగపడుతుంది. ఎక్కువ రోజులు పాడవకుండా ఆ వాటర్ ఏదైనా వచ్చినా నిమ్మ అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లా ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా సేమ్ అండి. మనం ఎక్కువ మొత్తంలో తెచ్చుకు అంటే కొంచెం తక్కువ రేటునప్పుడు కొంచెం ఎక్కువగా అట్లా తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు ఉల్లిపాయల్ని ఎన్నైనా సరే గాలి తగిలి ఆరేలాగా పెట్టుకోవాలి. ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు పాడైపోతూ ఉంటాయి కదా, అలా పాడవకుండా ఉండాలి అంటే ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకొని ఉల్లిపాయ మధ్య మధ్యలో పెట్టుకున్నామంటే ఆ ఉల్లి ఏదైనా నెమ్ము వచ్చినా సరే ఆ నెమ్మంతా ఆ న్యూస్ పేపర్ అనేది పీల్ చేసుకొని మనకి ఉల్లిపాయలు అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకుంటే అప్పటికప్పుడు బయట ఫేస్ ప్యాక్లు ఇవన్నీ చాలామందికి పడవు, ఏదో ఒక ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా చేసుకున్నారంటే చక్కగా ఉపయోగపడుతుందండి. బంగాళదుంప తెలుసు కదా ప్రతి ఒక్కరికి, స్కిన్కి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. దాన్ని అయితే తీసుకొని ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అదైతే వేసుకొని కొంచెం పసుపు వేసి మనం ఫేస్కి కానీ హ్యాండ్స్కి నెక్కి మనం అప్లై చేసుకున్నామంటే మనకైతే చాలా మంచి రిజల్ట్ అయితే ఇన్స్టెంట్గా తెలిసిపోతుంది. చూసారు కదా, అసలు ఇప్పుడు చూపిస్తా చూడండి, హ్యాండ్ వాష్ చేసి ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ హ్యాండ్ దగ్గర ఎలా ఉందో, ఇక్కడ చేతి దగ్గర ఎలా ఉందో మీరే చూడండి. చక్కగా ఇక్కడైతే నల్లగా ఉంది, ఇక్కడ మంచిగా కలర్ వచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి సేమ్ ఇలాగే మనకి ఐస్ కింద నల్ల, కళ్ళ కింద నల్లగా రావడం అట్లా ఉంటుంది కదా, చేతుల కింద అట్లా మోచేతుల దగ్గర, అక్కడ కూడా ఇలాగ టమోటా పైన కొంచెం షుగరు అలాగే పసుపు వేసి మనం రఫ్ చేసామంటే మనకైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఒక స్క్రబ్ లాగా ఉపయోగపడుతుందండి, న్యాచురల్ స్క్రబ్ లాగా ఉపయోగపడుతుంది షుగర్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. కెమికల్స్ అనేవి అందరికీ పడవు కదా, కొందరికి ఇన్ఫెక్షన్స్ రావడం అట్లా ఉంటుంది. అలా లేకుండా ఈ విధంగా చేసుకున్నారంటే చిన్న పిల్లలకైనా సరే ఏదైనా ఫంక్షన్ ఉంది అన్నప్పుడు ఈ విధంగా చేస్తే అసలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, టిప్ అంటే టిప్ ఏం కాదు, కాకపోతే నేను అమెజాన్లో ఒక మంచి ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
ఇది కూరగాయలు స్టోరేజ్ చేసుకోవడానికి కా ఇది కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఇలాంటివి అది ఉంది కదా అడుగున వైట్గా, అదైతే మనం పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ దాని మీదే ఉంటాయి. ఏదైనా వాటర్ అలా నెమ్ము వచ్చినా సరే కింద ఉండిపోయి మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఉల్లిపాయలు అనేది ఎక్కువ మొత్తంలో కట్ చేసేటప్పుడు మనం బిర్యానీ కానీ అలా చేస్తూ ఉంటాం కదా, బిర్యానీ అలా చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో కట్ చేసుకుంటూ ఉంటాం కదా, మనకి ఉల్లిపాయలు కొంచెం కట్ చేయగానే వాటర్ అనేది కళ్ళల్లో వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనం ఎన్ని ఉల్లిపాయలు అయితే కట్ చేయాలనుకుంటున్నామో అన్నిటిని వలిసి నీట్గా ఫ్రిడ్జ్లో కానీ పెట్టి ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి తీసేసాము అంటే మనకి ఆ ఘాట్ అనేది తగ్గి అస్సలు కళ్ళల్లో నీళ్ళు అనేవి రావు. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ని మాత్రం. ఫస్ట్ కొత్తగా వంట చేసే వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ టమోటా ఉల్లిపాయ టమోటా లేని కూరే ఉండదు నాకు తెలిసి. ప్రతి ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా లేకపోయినా ఉల్లిపాయ టమోటా ఉంటే ఏదో ఒక కర్రీ అయితే చేసేసుకోవచ్చు. అలా ఆ విధంగా మనం టమోటాలు కట్ చేసేటప్పుడు ఈ గ్రీన్ అనేది ఉంటుంది కదా, అది అంత హెల్త్కి అయితే అంత మంచిదైతే అస్సలు కాదు. మీరు చూ వీడియోలో చూపించిన విధంగా ఇలా క్రాస్గా కట్ చేసాము అంటే మనకి చక్కగా అయితే వచ్చేస్తుంది. ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసామనుకో టమోటా అంతా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకి చక్కగా ఉపయోగపడుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అస్సలు వీలైనంత వరకు అసలు వేయొద్దు ఆ గ్రీన్ అనేది. గ్రీనే కాదు, ఉల్లిపాయలో పైన ఉంటుంది కదా, అది కూడా సేమ్.